గడిచిన వారం వాక్యము జక్కయ్య యేసును ఎందుకు చూడలేకపోయాడని. ఈ రోజు వాక్య భాగం ఏమిటంటే, జక్కయ్య ఏ విధముగా యేసుక్రీస్తును చూశాడు, ఎలా యేసును చూశాడు అన్నదే ఈ రోజు మన వాక్య భాగం. రండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానించుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 4వ వచనం. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసుక్రీస్తు యెరికో పట్టణానికి వచ్చినప్పుడు ఆయనను చూడాలని జక్కయ్య ఆశపడి ఆయనను, యేసుక్రీస్తును చూచుటకు పరిగెత్తాడు. వెళ్ళిండు కానీ చూడలేకపోయిండు. కారణము పొట్టివాడైనందున, జనులు గుంపు కూడి ఉండుట వలన జక్కయ్య యేసుక్రీస్తును చూడలేకపోయిండు. అయితే ఆయన హృదయంలో ఒక బలమైన కోరిక ఉంది, బలమైన ఆశ ఉంది. ఏంటంటే, నేను ఏ విధము చేతనైనా ఎలాగైనా సరే నేను యేసు క్రీస్తును చూడాలి. అయితే ఈయన అనుకున్నాడు, ఈయన తెలుసుకున్నాడు, యేసు క్రీస్తు ఈ దారి వెంట వస్తాడు అని అనుకొని, ఈ దారి వెంట వస్తున్నాడు అని తెలుసుకొని ఆయన పరిగెత్తి ఆ దారి పక్కనే ఉన్న ఒక మేడి చెట్టు ఎక్కాడంట. హల్లెలూయా. ఏ చెట్టు ఎక్కాడు? మేడి చెట్టు ఎక్కిండు. మనం సాధారణంగా చూస్తా ఉంటాం, రోడ్డు పక్కన ఏ ఏ చెట్లు ఉంటాయి? మర్రి చెట్లు ఉంటాయి, మామిడి చెట్లు ఉంటాయి. ఈ మధ్యనేమో ప్రభుత్వం వచ్చిన తర్వాత వేరే పువ్వుల చెట్లని, ఈ చెట్లని తోవ పక్కన పెడతా ఉంటారు రోడ్డు పక్కన. ఈ చెట్లను ఎందుకు పెట్టేవాళ్ళు త్రోవ పక్కన అని అంటే, ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు నడుచుకుంటూనే పోయేటోళ్ళు. ఇప్పుడు వచ్చిన ఒక 15-20 సంవత్సరాలే బండ్లు వచ్చి. అంతకుముందు ఎట్లా? ఎడ్ల బండ్ల మీద, లేదంటే సైకిళ్ళ మీద, లేదంటే నడుచుకుంటూనే పోయేవాళ్ళు. కాబట్టి ఈ నడిచి నడిచి అలసిపోయిన తర్వాత ఎండకు అలసట తీర్చుకోవడానికి, ఎండకు ఎండ దెబ్బ తగలకుండా కొద్దిసేపు సేద తీరడం కోసము త్రోవ పక్కన దారి వెంట చెట్లను నాటేవాళ్ళు. మంచి చెట్లు, మర్రి చెట్ల వెంట, మర్రి చెట్టు కింద మంచి చల్లని గాలి వస్తుంది. మామిడి చెట్టు కింద ఎండాకాలంలోనైతే గనక కాయలను తెంపుకొని తినాలి అని అలాంటి మంచి చెట్లు ఉంటుండే. ఇప్పుడు అలాంటి చెట్లు నాటడం లేదు. హల్లెలూయా. అయితే సొలొమోను కూడా ఏం చేస్తాడు అని అంటే, త్రోవ పక్కన అన్నీ కూడా మేడి చెట్లను నాటించాడంట. మనము రాజుల గ్రంథము, దినవృత్తాంతాల గ్రంథంలో చూస్తే, సొలొమోను రాజు ఆయన కాలంలో ఈ త్రోవ పక్కన అన్ని కూడా మేడి చెట్లను, ఫలమునిచ్చు చెట్లను నాటించాడు. ఎందుకు? ఈ దారి వెంట వెళ్ళే బాటసారులు, ఈ దారి వెంట వెళ్ళే ప్రయాణికులు ఆ చెట్టు కింద కూర్చొని కొద్దిసేపు సేద తీరి, అవసరమైతే గనక మేడి చెట్టు నుండి పండిన ఆ పండ్లను తిని కడుపు నింపుకోవడానికి, సేద తీర్చుకోవడానికి, చల్లని నీడను ఆశ్రయించడానికి సొలొమోను ఈ చెట్లను నాటించాడు అని మనము పాత నిబంధన గ్రంథంలో చూస్తా ఉంటున్నాము. పాత నిబంధన గ్రంథంలో చూసినప్పుడు సొలొమోను మేడి చెట్లకు చాలా ప్రాముఖ్యతనిచ్చిండు. ఎందుకు ప్రాముఖ్యతనిచ్చిండంటే, ఇప్పుడు సొలొమోను చర్మ సౌందర్యం కొరకు ఆ మేడి చెట్లను, ఆ మేడి పండు నుండి వచ్చే ఆ రసం వలన, మేడి పండు నుండి తయారయ్యే ఆ సుగంధం వలన ఇతను సొలొమోను రాజు అలంకరించుకునేవాడు. దీనితో పాటు ఈ మేడి పండ్లు పేదవారికి ఆహారంగా ఉంటుండే. పుష్కలంగా కాస్తే కాస్తే కానీ పుష్కలంగా కాస్తాయి చెట్టు. పేదవారు ఆ మేడి పండ్లను తీసుకొని వచ్చి తినేవారు, దాని నీడను ఆశ్రయించేవారు. పరిశుద్ధ గ్రంథంలో మేడి చెట్టును గూర్చిన ప్రస్తావన చాలా తక్కువగా ఉంది. కానీ ఈ చెట్టుకున్న ప్రత్యేకత చాలా విశిష్టమైనది. ఈ సొలొమోను మేడి చెట్లను నాటించిండు, మేడి చెట్లను పోషించిండు. దాని తర్వాత ఆమోసు అనే ప్రవక్త మేడి చెట్టు కింద ఉండి మేడి పండ్లు ఏరుకుంటుండగా దేవుని వాక్యము ప్రత్యక్షమై దేవుని దర్శనము కలిగి ఆమోసు ప్రవక్త యొక్క జీవితాన్ని ప్రారంభించిండు. అటు తర్వాత ఇక్కడ జక్కయ్య యేసుక్రీస్తును చూడటానికి ఏ చెట్టు ఎక్కాడు? మేడి చెట్టు ఎక్కాడు. దీని ప్రస్తావన చాలా తక్కువ పరిశుద్ధ గ్రంథంలో, కానీ దీనికి ఉన్న విశిష్టత ప్రాముఖ్యమైనది. ఆమోసు ప్రవక్త మేడి చెట్టు కింద ఉండి పళ్ళు ఏరుకుంటుండగా దర్శనం పొంది పిలువబడ్డాడు. జక్కయ్య ఆ మేడి చెట్టు మీద ఉండి దేవుని యొద్దకు, దేవుడు తన యొద్దకు వచ్చి దేవుని చేత పిలువబడ్డాడు. చాలా తక్కువే రాయబడింది, కానీ ప్రాముఖ్యమైన విశిష్టత. జక్కయ్య యేసు క్రీస్తును చూడడానికి వెళ్ళినప్పుడు పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన జక్కయ్య యేసు క్రీస్తును చూడలేకపోయిండు. వెంటనే ఏం చేసిండు? యేసు ప్రభువు ఏ త్రోవ గుండా వస్తున్నాడో తెలుసుకొని ముందుగా పరిగెత్తి ఆ త్రోవ పక్కన ఉన్న మేడి చెట్టెక్కి కూర్చున్నాడు. మేడి చెట్టెక్కి కూర్చున్నాడు. అక్కడికి యేసుక్రీస్తు వచ్చిండు. హల్లెలూయా. అక్కడికి యేసుక్రీస్తు వచ్చిండు, చూసిండు. ఇక్కడ అద్భుతమైన విషయం మనము కొంచెం ఆలోచిస్తే గనుక అద్భుతమైన విషయాలు మనకి ఇక్కడ బోధపడతా ఉంటాయి. జక్కయ్య భూమి మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తుని చూడలేకపోయిండు. ఎప్పుడైతే మేడి చెట్టెక్కి పైకెక్కిండో అప్పుడు యేసుక్రీస్తును చూడగలిగిండో. మనము కూడా ఈ లోకంలో ఉన్నన్ని రోజులు, ఈ లోకంని ప్రేమించినన్ని రోజులు, ఈ లోకంలో ఉండి ఈ లోక ఆశలను అనుభవించినన్ని రోజులు మనము దేవుణ్ణి చూడలేము.
మనము దేవుని చూడాలంటే గనక ఈ లోకంలో నుండి పైకొచ్చి, ఈ లోకంలో నుండి బయటకు వస్తే తప్పించి యేసుక్రీస్తును మనము చూడలేము. ఎందుకు? ఈ లోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తుని ఎందుకు చూడలేము అని అంటే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం ఒక మాటను చదువుకుందాం. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, ఇవి లోక సంబంధమైనవే. ఇక్కడ చూస్తే కనుక ఈ లోకంలో ఉన్నన్ని రోజులు మనము యేసుక్రీస్తుని ఎందుకు చూడలేము అని అంటే, ఈ లోకంలో ఏమేమి ఉన్నాయంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. శరీరాశ అంటే ఏంటిది అని అంటే, ఈ శరీరము కోరుకునే ప్రతిదీ ఒకటి కూడా శరీరాశ. ఈ శరీరం సుఖాన్ని కోరుకుంటుంది, ఈ శరీరము సౌందర్యాన్ని కోరుకుంటుంది, ఈ శరీరము పాపాన్ని కోరుకుంటుంది. ఇక్కడ ఉన్నన్ని రోజులు ఈ లోకంలో ఉన్నదంతా ఏంటిది? శరీరాశ. ఈ శరీరం కోరుకునే విషయాలన్నీ కూడా శరీరాశే. ఈ శరీరం ఏం కోరుకుంటది? కష్టం వద్దు, సుఖమే కావాలి. ఈ శరీరం ఏం కోరుకుంటుంది? సౌందర్యము. అందరికన్నా నేను అందంగా కనబడాలి, అందరికన్నా నేను తెల్లగా ఉండాలి. సౌందర్యాన్ని కోరుకుంటది ఈ శరీరం. ఈ శరీరము పాపాన్ని కోరుకుంటది. ఈ లోకంలో ఉంది అదే. ఈ లోకంలో ఉన్నన్ని రోజులు మనం దేవుని ఎందుకు చూడలేకపోతున్నామంటే మన శరీరాశ. దీని శరీరాన్ని పెంచి పోషిస్తా ఉంటాం. ఈ శరీరం కోసమే కష్టపడతా ఉంటాం. ఈ శరీరం ఏది అడిగితే అది ఇవ్వడానికి ఇష్టపడతాం. లోకంలో జరుగుతున్నది అదే. తినాలి, తాగాలి, సంతోషించాలి. శరీరాన్ని పోషిస్తా ఉంటాం, శరీరాన్ని ప్రేమిస్తా ఉంటాం. శరీరం పాపాన్ని కోరుతా ఉంటది. ఆ పాపపు క్రియల కోసం పరిగెడతా ఉంటాం. అలాంటప్పుడు మనము యేసుక్రీస్తును చూడలేము. రెండవది నేత్రాశ. నేత్రాశ అంటే మన కంటికి కనిపించింది అన్ని కూడా కోరుకోవడం. ఎదుటి వాడికి ఆస్తి ఉంది, నాకు ఆస్తి కావాలి. ఎదుటి వాడికి మంచి డ్రెస్ ఉంది, నాకు ఇప్పుడు ఆ డ్రెస్ కావాలి. ఎదుటి వాడికి కారు ఉంది, నాకు ఆ కారు కావాలి. ఎదుటి వాడికి మంచిగా ఇల్లు ఉంది, నాకు అలాంటి ఇల్లు కావాలి. ఈ కంటికి కనిపించిందల్లా కోరుకోవడం నేత్రాశ.
ఈ కన్ను ప్రతి ఒక్కటి కోరుకుంటుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ పొరుగు వానిదగు దేని నిన్ను ఆశించకూడదు అని అంటే ఈ కన్ను పక్కు దాన్ని కోరుకుంటుంది. ఈ కన్ను మీద దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పక్కవాని సొమ్ము పైన ఆశపడుతుంది, పక్కవాని ఆస్తి పైన ఆశపడుతుంది, పొరుగువాని యొక్క సంపాదన మీద ఆశపడుతుంది, పొరుగువాని యొక్క గాడిద పైన, పొరుగువాని యొక్క ఇల్లు పైన, పొరుగువాని యొక్క భార్య పైన ఈ కన్ను ఆశపడుతుంది. ఈ కన్ను ఆశపడిన దాన్ని ఈ శరీరం అనుభవిస్తుంది. ఈ లోకంలో జరుగుతున్నది అదే. అందుకే దేవుని చూడలేకపోతున్నాం. మూడవది జీవపు డంబం, గర్వం, అహంకారం. అంతా నేనే, అన్నీ కూడా నేనే, నాకన్నా ఎక్కువ ఎవడులే, అందరు కూడా నాకు నచ్చిన వాళ్ళే, నీకేం తెలుసు అని నాకేం తెలుసు. గర్వము, అహంకారము, దేవుడు లేడు, నేనే దేవుడు అన్న స్థితిలోనికి ఎదిగిపోవడం జీవపు డంబం. ఇవి లోకంలో ఉన్నాయి కనుక ఈ లోకంలో ఉన్నన్ని రోజులు మనము దేవుణ్ణి చూడలేము. ఎప్పుడైతే ఈ లోకమును మించి పైకి వస్తామో, పైకి ఎదుగుతామో, ఈ లోకంలో నుండి బయటకు వస్తామో, అప్పుడు మనము యేసును చూడగలుగుతాము. హల్లెలూయా. జక్కయ్య అందుకే లోకంలో ఉన్నప్పుడు, ఈ భూమి పైన ఉన్నప్పుడు యేసుక్రీస్తును చూడలేకపోయిండు. మేడి చెట్టును ఎక్కిండు. ఈ మేడి చెట్టు బలంగా ఉంటది. ఈ మేడి చెట్టు మామూలుగా గాలికి పడిపోవడము, దాని కొమ్మలు ఇరిగిపోవడం అని జరగదు. చాలా గట్టిగా ఉంటది మేడి చెట్టు. ఈ మేడి చెట్టు ఎక్కడ ఉంటది అని అంటే ఎక్కువ నీళ్ళుండే ప్రాంతంలో, తేమ ఉండే ప్రాంతంలో, బావుల దగ్గర, కాలువల దగ్గరనే ఎక్కువ కనబడతాయి మేడి చెట్లు. ఎక్కడ పడితే అక్కడ కనిపించవు. ఎక్కడనైతే నీటి ఆధారం ఉంటుందో అక్కడనే ఉంటాయి. ఆ నీటి ఆధారం ద్వారా దాని వేర్లు లోపలికి, భూమి లోపలికి వెళ్ళి అది చాలా గట్టిగా నిలబడుతుంది. ఏ గాలికి కానీ దేనికి కానీ అది పడిపోదు, దాని కొమ్మలు అనేవి విరిగిపోవు. అయితే మనము కూడా ఈ మేడి చెట్టును సాదృశ్యంగా తీసుకున్నట్లయితే కనుక, నీరు ఎక్కడ ఉంటే అక్కడ మేడి చెట్టు ఉన్నట్ల రీతిగానే, నీరు అనేది ప్రార్థన అనుకుంటే, మేడి చెట్టు అనుకునేది విశ్వాసము అని అనుకుంటే, ఈ విశ్వాసము ప్రార్థన మీద ఆధారపడి, విశ్వాసం అనేది ఎంత బలంగా ఉంటే మనం అంత ఎత్తుకు ఎదుగుతామో, యేసుక్రీస్తును అంత దగ్గరగా చూస్తాము. హల్లెలూయా. మన విశ్వాసము బలపడాలి అని ఏంటంటే, చెట్టుకు నీళ్లు ఏ విధంగా బలాన్ని ఇస్తాయో మన విశ్వాసానికి బలం మన ప్రార్థన.
ప్రార్థన లేకపోతే విశ్వాసం బలంగా ఉండదు. విశ్వాసం బలంగా ఉండకపోతే మనం ఎదగలేము. మనం ఎదగకపోతే దేవుణ్ణి చూడలేము. మన జీవితంలో అద్భుతాలను, ఆశ్చర్యకార్యములను అనుభవించాలి అని అంటే, యేసు యొక్క క్రియలను మనం చూడాలి అని అంటే, ఆయన స్వరూపాన్ని నిదానించి చూడాలి అని అంటే, అతని సారూప్యాన్ని మనం చూడాలి అని అంటే, అతని సన్నిధిని మనము అనుభవించాలి అని అంటే మనము ఎత్తుకు ఎదగాలి. ఈ లోకంలో నుండి ఎత్తుకు ఎదగాలి. గురుత్వాకర్షణ శక్తి అంటారు. భూమి ఒక అయస్కాంతం లాగా దీని పైన ఉన్న ప్రతి దానిని ఆకర్షిస్తారు. మనం ఏదైనా ఒక వస్తువును పైకి ఎక్కించినప్పుడు అది పైకి పోదు, మళ్ళీ కిందికి వస్తుంది. ఎందుకు కిందికి వస్తుంది? భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది అంటే దేనినైనా సరే ఆకర్షించుకునే శక్తి ఉంది. పక్షిరాజు వర్షం పడుతున్నప్పుడు ఇది ఏం చేస్తుందంటే మేఘాల పైకి ఎక్కుతుంది, మేఘాల పైకి ఎక్కిపోతుంది. పక్షిరాజు గద్ద అని ఇది మేఘాల కన్నా పైకి ఎక్కిపోతుంది, గురుత్వాకర్షణ శక్తి కన్నా పైకి ఎగురుతుంది, ఎత్తుగా ఎగురుతుంది. మనం ఎప్పుడైతే ఈ లోకం యొక్క ఆకర్షణ శక్తిలో నుండి బయటకు వచ్చి ఎప్పుడైతే ఎత్తుగా ఎదుగుతామో, ఎత్తుకు ఎక్కుతామో, అప్పుడు దేవుని మనం చూడగలుగుతాం. హల్లెలూయా. జక్కయ్య అదే చేసిండు. అయ్యా జక్కయ్య, నువ్వు ఏ విధంగా యేసుని చూస్తున్నావు అయ్యా అని జక్కయ్యని అడిగితే ఆయన చెప్తాడు, నేను యేసుని చూడాలనే విశ్వాసము నాలో కలిగి నేను భూమిపై నుండి పైకి రాగానే, భూమి నుండి ఎత్తుకు రాగానే నేను దేవుని చూడగలిగినా. మనం ఈ లోకంలో ఉన్నన్ని రోజులు దేవుని చూడలేము. కారణం ఎందుకు? ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఉండి మనల్ని ఆకర్షిస్తా ఉంటాయి, దాని వైపు లాక్కుంటూ ఉంటుంది. అన్ని రోజులు మనం పైకి ఎదగలేము. పైకి ఎదగలేకపోతే దేవుని మనము చూడలేము. హల్లెలూయా. ఇప్పుడు జక్కయ్య ఎత్తుకు ఎదిగిండు, చెట్టు పైన కూర్చున్నాడు. ఆయన దగ్గరికి యేసు వచ్చి, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, ఈ మాట జాగ్రత్తగా చూడండి, కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వచనంలో యేసు వారి విశ్వాసమును చూచి, ఇక్కడ లూకా సువార్త 19వ అధ్యాయము 5వ వచనంలో యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్క యొక్క విశ్వాసము జక్కయ్యను పైకి ఎదుగునట్లుగా చేసింది. జక్క యొక్క ఆశ, జక్క యొక్క కోరిక జక్కయ్యను భూమిపై నుండి ఎత్తుకు తీసుకెళ్ళింది, పైన నిలబెట్టింది, పైన కూర్చోబెట్టింది.
ఇదే సందర్భము ఒక పక్షవాయువు గల వానిని కొందరు నలుగురు చేత మోయించుకొని యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొని వచ్చినారు. యేసు ఒక ఇంట్లో ఉండి ప్రసంగిస్తా ఉన్నాడు. ఆ ఇంటిలోనికి వెళ్ళుటకు బయట వాకిట్లోనైనాను ఇంట్లోనైనాను స్థలం లేదంట. అప్పుడు వీళ్ళు ఆలోచన చేస్తే, యేసు ఎక్కడనైతే ఏ ఇంట్లోనైతే ఉన్నాడో ఆ ఇంటి పైకెక్కి ఆ యొక్క ఇంటి కప్పులను తీసివేసి యేసుక్రీస్తు ఉన్న చోటికి పైనుండి క్రిందిగా దించినాడు. అప్పుడు యేసుక్రీస్తు వారి విశ్వాసమును చూచి, ఎవరి విశ్వాసము? ఈ పక్షవాయువు గల వారిని దించినారు కదా, వారి యొక్క విశ్వాసమును చూచి కన్నులెత్తి చూశాడు. ఈ పక్షవాయువు గల వారిని తీసుకొని వచ్చిన వారి యొక్క విశ్వాసము యేసుక్రీస్తును కన్నులెత్తి చూసినట్లుగా చేసింది. ఇక్కడ జక్క యొక్క విశ్వాసము యేసుక్రీస్తు అక్కడికి వచ్చి జక్కయ్యను కన్నులెత్తి చూసినట్లుగా చేసింది. హల్లెలూయా. ఈనాడు మన విశ్వాసము కూడా దేవుడు మన విశ్వాసమును మనల్ని చూడడానికి కన్నులెత్తి చూచును గాక. హల్లెలూయా. ఆ కన్నులెత్తి చూడాలి అని అంటే మనం ఇంకా భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచొద్దు. మనం ఇంకా భూమి పైన ఉండొద్దు, ఇంకా ఈ లోకం పైన ఆధారపడి ఉండొద్దు, ఈ లోకంలోనే జీవించొద్దు. ఈ లోకంలో ఉంటే ఏ విధంగా చూస్తారు? కిందికి చూడాలి. అదే విశ్వాసంలో ఎదిగితే కన్నులెత్తి చూడాలి. ఈ రోజున నీవు నేను దేవుడు మనల్ని కన్నులెత్తి చూచున్నట్లుగా మారుదుము గాక. హల్లెలూయా. ఆ కొందరి యొక్క విశ్వాసము యేసుక్రీస్తును కన్నులెత్తి చూసినట్లుగా చేసింది. ఈ జక్క యొక్క విశ్వాసము కన్నులెత్తి చూసినట్లుగా చేసింది. మనం ఇంకా ఈ భూ సంబంధమైన వాటి మీదనే మనసు ఉంచుతూ ఈ లోకానుసారమైన వాటిని అనుభవించాలని, ఈ శరీరాన్ని పోషించాలని, కళ్ళకు నచ్చిందల్లా ఇవ్వాలని, జీవపు డంబము చేత ఆరాటపడి పరిగెత్తాలని చూస్తున్నట్లయితే గనక, ఈ లోకంతో పాటు మనము పరిగెత్తినట్లయితే గనక మనము ఎత్తుకు ఎదగలేము, ఎత్తుకు ఎదగలేము. మనలో విశ్వాసము లోపిస్తుంది. విశ్వాసము లేనప్పుడు, విశ్వాసము లేకపోతే మనము పైకి ఎదగలేము. అబ్రహామును అడగాలి, అబ్రహాము నువ్వు ఎందుకయ్యా ఆశీర్వదించబడ్డావు అని అంటే, నేను విశ్వాసం ఉంచిన ఆశీర్వదింపబడ్డాను. ఇస్సాకు నువ్వు ఎందుకు బలి కాలేదు?
నేను విశ్వాసం ఉంచిన బలి కాలేదు. యాకోబు, నువ్వు ఎందుకు దేవుని చేత ఆశీర్వదింపబడ్డావు? నేను విశ్వాసం ఉంచిన, నా దేవుడు తప్ప ఇంకెవరు నన్ను ఆశీర్వదించలేరని విశ్వాసం ఉంచిన. నువ్వు ఎవరి జీవితంలోనైనా తొంగి చూడు పరిశుద్ధ గ్రంథంలో, వారు దీవింపబడడానికి, ఆశీర్వదింపబడడానికి, ఎత్తుకు ఎదగడానికి కారణము వారి యొక్క విశ్వాసమే. ఈ రోజులో సంఘాలలో విశ్వాసులుగా పిలువబడతా ఉన్నాం, కానీ మన జీవితంలో విశ్వాసం ఉండదు. క్రైస్తవులుగా పిలువబడతా ఉన్నాము, కానీ జీవితంలో క్రీస్తు ఉండడు. దేవుడు ఏదైనా నా జీవితంలో కార్యము చేయాలని ఆశపడతా ఉన్నావు కదా, కోరుకుంటున్నావు కదా, ఆ కోరుకున్న కోరికను విశ్వాసంగా మార్చుకోగలుగుతున్నావా? ఏదైనా చేస్తాడు అని అనుకున్నావు, అది కోరిక. చేయాలి అని ఆశపడుతున్నావు, కోరిక. తప్పకుండా చేస్తాడు ఆయన అని నమ్మడం విశ్వాసం. ఈరోజు నమ్మకం లేదు చాలా మందికి. కొంచెం జ్వరం వచ్చిందా పరిగెత్తు, కొంచెం జీవితంలో ఏదైనా కష్టం వచ్చిందా పరిగెత్తు, కొంచెము మన ప్రయాణంలో ఏదైనా ఇబ్బంది కలిగిందా పరిగెత్తు. ఎక్కడికి? నా జీవితాన్ని ఎవరైనా బాగు చేస్తారేమో, నా బ్రతుకుని ఎవరైనా బాగు చేస్తారేమో, నా ఆరోగ్యాన్ని ఎవరైనా బాగు చేస్తారేమోనని వీరి దగ్గరికి వారి దగ్గరికి పరిగెడతా ఉన్నావు. అలాంటప్పుడు నువ్వు విశ్వాసంగా ఏ విధంగా పిలువబడతావు? వెళ్తున్నావు మందిరానికి, వెళ్తున్నా. ఎవరు? నేను క్రైస్తవుని పేరుకో. ఎవరు? విశ్వాసి పేరుకో. ప్రతిఫలం లేదు. ఈ రోజున దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడుతూ ఉంది. నువ్వు ఎత్తుకు ఎదగాలి అని అంటే నీ దగ్గర విశ్వాసం కావాలి. ఎత్తుకు ఎదిగినప్పుడు మాత్రమే నువ్వు దేవుని చూడగలుగుతావు. ఆ ఎత్తుకు నిన్ను ఎదిగించేది విశ్వాసము. విశ్వాసం ఎంత బలంగా ఉంటే నువ్వు అంత స్థిరంగా నిలబడతావు. విశ్వాసమే బలంగా లేకపోతే, ఎక్కే చెట్టు బలంగా లేకపోతే, చెట్టుతో పాటు నీవు కింద పడతావు. చెట్టు విరుగుతుంది, ఇరిగిన చెట్టుతో పాటు నీవు కింద పడిపోతావు. ఇప్పుడు చెట్టు బలంగా ఉండాలి అని అంటే చెట్టుకు నీళ్లు కావాలి. నీళ్లు ప్రార్థన. నువ్వు ప్రార్థిస్తే నీ విశ్వాసం బలపడుతుంది. నీ విశ్వాసం బలపడితే నువ్వు ఎత్తుకు ఎదిగి స్థిరంగా కూర్చుంటావు. నువ్వు స్థిరంగా కూర్చుంటే దేవుడు నీ దగ్గరికి వచ్చి నిన్ను కన్నులెత్తి చూస్తాడు. ఆ విధంగా ఈ రోజు మనం అందరం కూడా మారుదుముగాక. హల్లెలూయా. షద్రకు, మేషాకు, అబేద్నెగో ఆ బంగారు ప్రతిమకు నమస్కరించట్లేదని నెబుకద్నెజర్ రాజు వారిని అగ్నిగుండంలో పడవేయమని ఆజ్ఞించాడు. అప్పుడు వీళ్ళు ముగ్గురు అన్న మాట ఏంటో తెలుసా?
నెబుకద్నెజరు రాజా, ఇందుకు గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. మేము సేవించుచున్న మా దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా మాకే చింత లేదు. హల్లెలూయా. రక్షించకపోయినా మాకేమీ చింత లేదు, మా దేవుడు రక్షించుకుంటాడు. ఒకవేళ రక్షించకపోయినా మాకే చింత లేదు. అది విశ్వాసము. ఆ విధంగా నమ్మడం విశ్వాసము. నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఆశీర్వదించకపోయినా పర్వాలేదయ్యా, కానీ నాకు మాత్రం యేసు క్రీస్తే కావాలి. నన్ను ఈ రోగాల నుండి కాపాడే సమర్థుడు నా దేవుడు. ఒకవేళ కాపాడలేకపోయినా నాకే చింత లేదు. చాలా మంది అనుకుంటాము, ఏంటో తెలుసా? నేను ఎగ్జామ్ లో పాస్ అయిపోతే చర్చిలో నేను 100 రూపాయలు కానుకలు వేస్తా. నాకు పెండ్లైతే వెండి సిల్వర్ చేయించి గలలో వేస్తా. ఒకవేళ ఎగ్జామ్ లో పాస్ అవ్వలేదు, ప్రార్థన చేసిన అంటే నాకేమీ కాలేదు. దేవుడు కదా, ఏదైనా చేయాలి కదా, చేయలేడు కాబట్టి లేడు, దేవుడు లేడు, ఎవరు లేడు. ఈ మాట నీ నోటి నుండి వచ్చిందంటే అది విశ్వాసము కాదు. పొరపాటున కూడా దేవుడు లేడని నీ తలంపుల్లో నీ ఊహల్లో కూడా రాకూడదు. దేవుడు అంటే నాకు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయని ఆలోచన కూడా మనకు రాకూడదు. పరిశుద్ధ గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది, యోబు అంటున్నాడు, మనము ఆయన ద్వారా మేలులు మాత్రమే అనుభవించుతున్నాం, కీడు మనం అనుభవించకూడదా? దేవుడు నీకు మేలు చేసినప్పుడు సంతోషంగా ఎగిరి గంతులు వేసినావు. ఈరోజు చిన్న నీ జీవితంలో కీడు వచ్చేసరికి, ఏదో నష్టం కలిగేసరికి దేవుని పైన విశ్వాసము లేదు. నాటి పరిస్థితులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా నీవే ప్రభా నాకు దిక్కు, వేరెవరు నాకు లేరు అనుకుంటూ వచ్చి ఆయన సన్నిధానంలో మేలును అనుభవించినప్పుడు ఉండే విశ్వాసం. ఈరోజు చిన్న శోధన కష్టం రాగానే దేవుడు అంటే నాకు ఇన్ని కష్టాలు ఎందుకు, దేవుడు లేడు, ఎవరు లేరు అనొద్దు. ఇలా అన్నము అని అంటే విశ్వాసం లేదని అర్థం. విశ్వాసం లేని జీవితంలో దేవుడే కార్యము చేయడు.
దేవుని వాక్యాన్ని సెలవిస్తా ఉంది. యేసుక్రీస్తు ఒక పట్టణానికి వెళ్ళినప్పుడు, ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన ఎలాంటి అద్భుతములను గాని ఆశ్చర్య కార్యములను గాని చేయలేదు. కారణము వారికి విశ్వాసం లేకపోవడమే. వారికి విశ్వాసం లేదు. వారి యొక్క అవిశ్వాసమును బట్టి అక్కడికి ఆయన సూచక క్రియలు కానీ అద్భుతములను కానీ ఏ ఒక్క క్రియను కానీ చేయలేదు. మన జీవితంలో ఏదైనా మంచి జరగాలి మనం ఆశపడుతున్నాం అని అంటే విశ్వాసం ఉంటేనే తప్ప జరగదు ఏది కూడా. యేసుక్రీస్తు పేతురు, యోహాను, యాకోబులను వెంట పెట్టుకొని రూపాంతరపు కొండ మీదకి వెళ్ళి రూపాంతరము పొంది కిందికి వస్తున్న సమయంలో కింద మిగిలిన 9 మంది శిష్యులు ఉన్నారు. వారి దగ్గరికి ఒక తండ్రి తన యొక్క కొడుకును తీసుకొని వచ్చిండు. ఏంటిది ఆ కొడుకుకున్న రోగం అంటే మూర్ఛ వ్యాధి. సొమ్ము అంటారు కదా, పిడిసొచ్చి పడిపోవడం. ఈ పిడిసొచ్చి పడిపోయే రోగంతో బాధపడతా ఉన్నాడు కొడుకు. ఆ కొడుకును ఈ శిష్యుల దగ్గరికి తీసుకొని వచ్చినారు. శిష్యులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కిందున్న వాళ్ళు అధికారంతో దయ్యాన్ని వెలగొడతా ఉన్నారు, కానీ అది పోవట్లేదు. యేసుక్రీస్తు కిందికి వచ్చిన తర్వాత ఈ తండ్రి తీసుకుని వెళ్ళిన కుమారుణ్ణి తన దగ్గరికి, అయ్యా నా కుమారుడు తరచుగా నీళ్ళలోనూ అగ్నిలోనూ పడిపోతా ఉన్నాడు, సొమ్మ ఆ మూర్ఛ వ్యాధితో పడిపోతా ఉన్నాడు, నేను నా కుమారుణ్ణి బాగు చేయమని నీ శిష్యుల యొద్దకు తీసుకొని వచ్చిన వాళ్ళు బాగు చేయలేకపోయినారు అని అన్నప్పుడు యేసుక్రీస్తు అన్నాడు, విశ్వాసం లేని మూర్ఖ తరము వారులారా, నేను ఇంకెంత కాలం మీతో ఉండాలి అని అన్నాడు. మరి ఇంకో రోజు ప్రయాణమై వాళ్ళు సముద్రం మీద కలిగే సముద్రం మీద ప్రయాణమై వెళ్తా ఉన్నప్పుడు ఆ తుఫాను అలలు, తుఫాను రేగి అలలు రేగి ఆ గాలివాన చేత దోణి పైన కొడుతా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఆ అమరంలో తలగడ మీద ఒక తలవాల్సిన పడుకున్నప్పుడు విశ్వాసులు ఈ శిష్యులు చేయని ప్రయత్నాలు అంటే ఏం లేవు, అన్ని ప్రయత్నాలు చేసేసినారు. ఇప్పుడు వచ్చి మెల్లగా, బోధకుడా బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? నీకు ఇంత కూడా ఏం భారం లేదా? నీకు ఇంత ఏం అనిపించట్లేదా? మేమందరం చనిపోతున్నాము, గాలి వానలు తుఫాను రేగి మన పడవ ఏమైపోతా ఉంది, కొట్టుకుపోతా ఉంది. నిన్న యేసుక్రీస్తు లేచి ఆ గాలిని సముద్రంలో గద్దించగానే తుఫాన్ ఆగిపోయింది, సముద్రం నిమ్మలం అయిపోయింది. అప్పుడు దేవుడు వారి వైపు తిరిగి వారితో అంటాడు, విశ్వాసము లేని మూర్ఖ తరము వారులారా, ఎంతకన్నా మీతో ఉండాలి?
మనము విశ్వాసంలో నిలబడుతున్నాము అని అంటే విశ్వాసము ఉండి తీరాల్సిందే. ఈ విశ్వాసం లేకపోతే మనము దేవుని చూడలేము. హల్లెలూయా. అయ్యా జక్కయ్య, నువ్వు ఏ విధంగా దేవుని చూడగలిగినావు అని అంటే, ప్రార్థన అనే నీటి ద్వారా పెరిగిన చెట్టు వంటి విశ్వాసము పైకెక్కి నేను కూర్చున్నాను, నేను దేవుణ్ణి చూశాను అని సమాధానం చెప్తా ఉన్నాడు. ఈ రోజున నీవు దేవుణ్ణి చూడాలంటే అదే మార్గము. ప్రార్థన చేత కట్టబడిన, నాటబడిన విశ్వాసమును బలపరుచుకొని ఆ విశ్వాసం పైన నీవుంటే నువ్వు నేరుగా దేవుని చూడగలుగుతావు.